Hello everyone, welcome back to our channel. ఈరోజు మనము ఎక్కడైనా అర్జెంటుగా వెళ్ళాలనుకోండి, మన చేతిలో ఇలా హ్యాండ్ బ్యాగ్ ఉండాలి. దాన్ని ఎలా సర్దుకోవాలి? ఇప్పుడు పెళ్ళిళ్ళు, పేరెంటాలకు వెళ్తుంటున్నాము, అక్కడ వెళ్ళి వాళ్ళని వీళ్ళని అడగలేము కదండి. సో మనకు ఇలా మనకు హ్యాండ్ బ్యాగ్లో అంటే చిన్నగా ఇలా హ్యాండ్ బ్యాగ్ అండి, పెద్ద హ్యాండ్ బ్యాగ్ కాదు. పెద్ద హ్యాండ్ బ్యాగ్ అయితే ఇంక దాన్ని బ్యాగ్లో పెట్టాలి, దాన్ని ఎత్తాలి, కష్టం. ఇలా బ్యాగ్ ఉన్నింది అనుకోండి చిన్నగా ఒకటి, ఇందులో కర్చీపు, టిష్యూ పేపర్ ఇలా పెట్టుకుంటాము. సేఫ్టీ పిన్స్ అండి, ఎందుకంటే మనము శారీ కట్టుకోవాలి, సేఫ్టీ పిన్స్ అన్నిటికీ యూజ్ అవుతూ ఉంటుంది కదండి. అక్కడ వెళ్ళి మనము ఇబ్బంది పడే కన్నా ఇలా ముందుగా రెడీ చేసుకుంటాం అనమాట. ఆడవాళ్ళకి ఇది చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఇలా చూడండి. ఇంకా నెక్స్ట్ అయితే ఫేర్ అండ్ లవ్లీ యూజ్ చేస్తాం. ఎవరు ఆ బ్రాండ్ యూజ్ చేస్తే ఏబీబీ క్రీమ్ ఇలా ఉంటాయి కదండి, ఫేర్ అండ్ లవ్లీ ఫేషియల్స్ చాలా చాలా ఉంటాయి, అలాంటివి యూజ్ చేసుకుందాము. మళ్ళీ స్టిక్కర్స్ అండి, కంపల్సరీ కదా స్టిక్కర్స్. ఇంకా కుంకుమ పెట్టే వాళ్ళైతే కొంచెం డబ్బాలో వేసి పెట్టుకోండి, చాలా మంచిది. ఇంకా దువ్వెన అండి, మనము దువ్వెన తీసుకున్నాం కదా. నెక్స్ట్ అయితే చూడండి, ఇలా మనము పౌడర్ తీసుకోవాలి కదా. పౌడర్ని మనము పెద్ద పెద్ద డబ్బాల్లో కాకుండా ఇలా సింపుల్, దీనిలో ఆల్రెడీ సగం ఖాళీ అయిపోయిందండి, ఇంకా సగం ఉంది. ఇలా మేకప్ కిట్, ఇంకా ఐస్కి వేయడానికి కలర్స్, ఇలా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, ఇంట్రెస్ట్ బట్టి మేకప్ అవుతూ ఉంటారు కాబట్టి మనం ప్రాబ్లం లేకుండా ఇలా లిప్స్టిక్ చూడండి ఏం చేసేసారు మా పిల్లలు. ఇంకా నెక్స్ట్ అయితే ఇలా దీన్ని పెట్టుకునేస్తాము పౌడర్ని. ఇది ఏం కాదండి, బ్లాక్ స్మూత్ వేసేసి ఇలా పెట్టుకుందాము. నెక్స్ట్ లిప్స్టిక్స్, ఇంకా క్లిప్స్. ఈ క్లిప్స్ అయితే హెయిర్ క్లిప్స్ కంపల్సరీ పెట్టుకోండి. మనం జడ వేసుకున్న లూజ్ హెయిర్స్ అయినా దేనికైనా యూజ్ అవుతుంది. మనం టైం లేదనుకోండి లూజ్ హెయిర్స్ వేసేయచ్చు, టైం ఉందనుకో మనము రబ్బర్ బ్యాండ్లు పెట్టుకుంటాం అనమాట. ఈ విధంగా పెట్టుకున్నాం అనుకోండి, ముందే రెడీ చేసి పెట్టుకుంటే ఎక్కడైనా ఫంక్షన్లకు వెళ్ళి ఇబ్బంది పడి లేకుండా మనము ఎక్కడికి వెళ్ళినా ఫ్రెష్ అప్ అయిపోవచ్చు కదా ఈజీగా. మనము ఇలా చేసుకున్నామంటే చాలా చాలా ఈజీగా ఉంటుంది. ఇలా లిప్స్టిక్ లిప్స్టిక్ ఇష్టం ఉన్న వాళ్ళు రెండుగా యూజ్ చేసుకుంటారు, దీన్ని యూజ్ చేస్తారు, ఇంకోటి యూజ్ చేస్తారండి. ఇదైతే నాకు టైంతో కూడిన పని అనమాట, నేను ఎక్కువ యూజ్ చేయను అనమాట. మా పాపకు కావాలంటే కొనుక్కుంది, కావాలి అంటే సరే అనేసి దానికి వేస్తూ ఉంటాము. కానీ అది కింద లిప్స్కి కింద పైన పడింది అనుకోండి, దానికి మనకు కవర్ చేయడం కష్టము. అలవాటు ఉన్న వాళ్ళైతే ఈజీగా తీసుకోవచ్చు. నేనైతే ఇలాంటివి అయితే వాడతానండి. లిప్స్టిక్ అయితే ఆడవాళ్ళు చాలా ఇష్టపడతారు నాకు తెలిసి. ఈ విధంగా తీసుకున్నాం అనుకోండి, సేఫ్టీగా మంచిగా బాగుంటాయి అన్నమాట, మనకి ఈజీగా కూడా అయిపోతుంది. ఇంకా నెయిల్ పాలిష్లు, కోన్లు ఇవన్నీ ఆల్రెడీ పెట్టేసుకుంటాం అనమాట ఫంక్షన్లు అయితే, అదంతా అవసరం లేదనుకోండి. ఈ విధంగా కాటుకైతే ఇది లిప్స్టిక్ అనేసి పాప ఇచ్చేసిందండి, దాన్ని తిప్పినప్పుడు విరిగిపోయింది, దాన్ని బ్యాగ్ అతుక్కోకుండా పెట్టుకోవాలి. ఇంకా హెయిర్ పిన్స్ అండి, మనం వెళ్ళినప్పుడు పూలు పెట్టుకోవాలి, వీళ్ళని వాళ్ళని అడిగేయడం కన్నా మన దగ్గర ఉందనుకోండి మనమే ఇంకా ఒకరికి ఇవ్వచ్చు అనమాట. క్లిప్స్ పిల్లలు ఉన్న వాళ్ళకి ఈ విధంగా అయితే యూజ్ చేసుకుంటే ఈ బ్యాగు మనం ఫోన్ కూడా పెట్టేస్తామండి. ఇక్కడ ఇంకో జిప్పు ఉంటుంది కదా, అందులో ఫోన్ పెట్టుకుందాము. ఇంకా ఈ విధంగా అయితే బ్యాగ్ని రెండు రకాలుగా ఇలా మనము హ్యాండ్తో చేసుకోవచ్చు, ఇలా పొడుగ్గా వేసుకోవచ్చు, పొట్టిగా వేసుకోవచ్చు అండి. బ్యాగ్ అయితే మన దగ్గరే ఉండి మనం బ్యాగ్ దగ్గరే ఉంటాం, ఫోన్ ఎప్పుడు చేతిలోనే ఉంటుంది కాబట్టి బ్యాగ్లో వేసేసామంటే మనకి ఇప్పుడు ఏం మేకప్ కావాలన్నా ఈజీగా తీసి టకటకాని వేసుకోవచ్చు కదా. Thanks for watching, please like and subscribe. మీకు ఈ వీడియో వచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి.